ఆంధ్రప్రదేశ్లో యూరియా పంపిణీ చేయలేని దద్దమ్మ ప్రభుత్వం నడుస్తుందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన పొదలకూరు మండలంలో కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ వైసీపీ వాళ్ళకి యూరియా అందించలేకపోయారని, ఈసారి యూరియా కార్డులు ఇస్తున్నారని, రాబోయే సీజన్లో ప్రభుత్వం యూరియా కార్డులు ఇచ్చి టీడీపీ వాళ్ళకు కూడా యూరియా అందించే పరిస్థితి ఉండకపోవచ్చని ఆయన జోస్యం చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉన్న యూరియాని ప్రభుత్వంతో లాబింగ్ చేసి తేవడంలో విఫలమయ్యారని ఆయన పేర్కొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నటువంటి నేపథ్యంలో దానిని నిరసిస్తూ కోటి మంది వ్యక్తుల దగ్గర నుంచి కోటి సంతకాలు సేకరించి గవర్నర్ గారికి వినతిపత్రం సమర్పించాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గం నుంచి 60,000 నుంచి 70,000 మంది దగ్గర సంతకాలు సేకరించినటువంటి ఈ సంతకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి ఇచ్చేదానికి కేంద్ర కార్యాలయానికి తరలించి ఆయన ఆధ్వర్యంలో అందరం కలిసి వెళ్లి జగన్మోహన్ రెడ్డి గారితో పాటు గవర్నర్ గారికి వినతిపత్రం సమర్పించి ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానానికి మీరే ముందు నిలబడి రాజ్యాంగ అధిపతిగా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు కాపాడండి అని చెప్పి కోరడానికి ఈ కోటి సంతకాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం. అందులో భాగంగా దాదాపుగా 2 రోజులు తుఫాన్తో ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇది కాస్త జాప్యం కావడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు వెంటనే అనుకున్న గడువుకు వెంటనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. హడావిడిగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో చూస్తే హామీలు ఇవ్వడం, వాటిని మర్చిపోవడం, మోసం చేయడం అనేటువంటిది ఆనవాయితీగా మారిపోయింది. దాంతో పాటు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఆ హామీలు మేమన్నీ నిలబెడతామన్నారు. రకరకాలైనటువంటి బాండ్లు ఇచ్చారు, సంతకాలు పెట్టించారు. పాపం కొందరు ఇళ్లలో ఉంటాయేమో ఇంకా కూడా. ఆ సంతకాలు ఒకసారి గతంలో తెలుగుదేశం వాళ్ళు ఇచ్చినటువంటి కాగితాలు చూసుకోండి, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో దాంట్లో చూస్తే సంతకం పెట్టున్నారు పవన్ కళ్యాణ్ ఒక పక్క, మోడీ గారు సంతకం పెట్టలేదు. వాళ్ళని నమ్మి నేను పెట్టను మీరిద్దరు మోసగాళ్ళు అనుకున్నాడేమో, ఆయన పెట్టలే. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంతకం పెట్టారు, దాని కింద ప్రమాణకం కూడా చేశారు. ప్రమాణ పూర్తిగా నేను చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నిర్వహిస్తాను. దాని కింద రాశారు, మీరు చూసుకోండి, జూన్ 2024 నుంచి ప్రారంభమవుతాయని చెప్పి చెప్పారు.
పేదవాడు పాపం రేషన్ సంపాదించుకోలేనటువంటి వాడికి రేషన్ కార్డులు ఇచ్చింది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం యూరియా నీ ఇష్ట ప్రకారం వాడడానికి లేదు, నేను నీకు యూరియా ఇవ్వను అని చెప్పడానికి యూరియా కార్డులు ఇస్తుంది. దాని ఏదో గొప్పగా ఏడున్నటువంటి ఎమ్మెల్యే వచ్చి ఒక పెద్ద సమావేశం పెట్టించాడు. సిగ్గుపడాల్సినటువంటి విషయం. రైతులకు సంబంధించినటువంటి యూరియా, మీరు తెచ్చుకోవాల్సినటువంటి, మీకు సంబంధించినటువంటి, మీకు కావాల్సినటువంటి యూరియా సరే పోయినసారి ఏం చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మేము ఇవ్వమని చెప్పి చెప్పారు. వాళ్ళు రైతులు కూడా గుర్తించుకున్నారు. కానీ ఈసారి ఏం చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇవ్వకుండా ఎగ్గొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేమంటే చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, మీరు ఎక్కువ యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది అంటాడు. క్యాన్సర్ వస్తుంది, నువ్వు యూరియా వాడకూడదు అనుకున్నావు, రైతులకు సంబంధించి దిగుబడి తగ్గుతుంది, 4 పుట్లు 3 పుట్లు 2.5 పుట్లు వస్తుంది, నువ్వు రేటు పెంచి రైతుల దగ్గర కొనుగోలు చేయి, రైతులు పాపం ఈరోజు సంతోషంగా ఉంటారు. అట్ట కాకుండా వాళ్ళు 2, 2.5 పుట్టి ప్రతి సంవత్సరం వాళ్ళు అప్పుల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడితే మీరు ఎక్కడైనా చావండి, నేను మాత్రం 3 బస్తాలు మించి ఇవ్వను అని చెప్పి ఎకరాకు 3 బస్తాలు, అరెకరా ఉన్నటువంటి వాడికి ఏమి ఇస్తారా అంటే వాడికి 1.5 బస్తా ఇవ్వాలి కదా, 1 బస్తా ఇస్తా ఉంటారు. అది కాక మీరు అడిగినప్పుడు నేను ఇవ్వను, నా దగ్గర వచ్చినప్పుడు నేను ఇస్తానంటాడు. మన ప్రభుత్వం పనిచేసాం, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశా. రైతులు ఎంత యూరియా కావాలంటే ఆ పార్టీ ఈ పార్టీని చూడకుండా ఎవరు ఎక్కడ యూరియా కావాలి అంటే మరునాటి కల్లా ఆ గ్రామానికి రైతు భరోసా కేంద్రానికి లారీ వచ్చేటువంటి ఏర్పాటు చేశాం. పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి తప్ప ఏదో మాట్లాడడం, ఏదో మామూలుగా గ్రామాల్లోకి వచ్చి నేను తైకమని చెప్పడం, కనపడడం, వెళ్ళిపోవడం కాదు. కాబట్టి అధికారం ఉన్నా లేకపోయినా ఈ రోజు మోంతా తుఫాను వచ్చింది, ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రభుత్వానికి చెప్పాం, నిన్న కూడా డిమాండ్ చేశాం, పేదల పాపం గిరిజనులుగా ఉండేటువంటి వాళ్ళు, పేద కుటుంబాలు పనులు లేక పస్తులు ఉన్నారు, వాళ్ళకి సంబంధించి మీరు రేషన్ ఇవ్వండి అంటే నిన్నటి నుంచి చెప్తానే ఉన్నారు. 25 కేజీలు బియ్యం ఇస్తారు, కేజీ చక్కెర ఇస్తాం, కేజీ కందిపప్పు ఇస్తాం, లీటర్ ఆయిల్ ఇస్తాం, కేజీ ఎర్రగడ్డలు ఇస్తాం, కేజీ ఉల్లగడ్డలు ఇస్తాం అని చెప్పి తీరా చూస్తే అందరికీ ఏమో కొందరికి ఇస్తాం అన్నారు. ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తాం, నీళ్ళలో వచ్చేటువంటి వాళ్ళకి అన్నారు. ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం ఇచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి చెప్పారు. కాబట్టి ప్రభుత్వం ఈ రోజు ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే మేము పట్టించుకోమన్నట్టుగా ఈ రోజు చెప్పారు. పాపం మోంతా తుఫాను చంద్రబాబు ముందు మోకరిల్లిందంట. ఎక్కడ వెళ్ళా తుఫాన్లు వస్తాయి, ఆ తుఫాన్లు పోయి నేరుగా ఆ తుఫాను అయ్యా చంద్రబాబు నువ్వు ఇక్కడ ఉండవు అని చెప్పి ఎక్కడో లేచినటువంటి తుఫాను బంగాళాఖాతంలో అది నేరుగా ఆయన కాళ్ళ దగ్గరికి వచ్చి మోకరిల్లింది. ఇటువంటి టీవీ డిబేట్లు పెట్టి ఈ విధంగా మీరు మాట్లాడించి అతను పాపం హనుమంతుడులాగా నా దగ్గర లేనటువంటి బలం ఏమవుతున్నా ఉందా, నా దగ్గర అతీంద్రియ శక్తులు ఉన్నాయని చెప్పి అతన్ని మీరు జడగొట్టి భ్రష్టు పట్టించి లాస్ట్కి వచ్చేటప్పుడు అతను నేను హైవే నేను వేసానని చెప్పి, ఆ సెల్ ఫోన్ నేను కొనుక్కున్నానని చెప్పి, ఆ కంప్యూటర్ నేను కొనుక్కున్నానని చెప్పి రకరకాలైనటువంటి మాటలు పిచ్చి పిచ్చి మాటలు అతను మాట్లాడుతున్నా మీతో పాటు. కాబట్టి పరిపాలన అంటే ఏ విధంగా ఉండాలి, పరిపాలన ఏ విధంగా చేయాలి, ప్రజల గురించి ఏ విధంగా ఆలోచన చేయాలి, ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధితో ప్రవర్తించాలి, ప్రజల పట్ల ఎంత నీతి నిజాయితీ నిబద్ధత ఉండాలనేటువంటిది రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తప్ప చంద్రబాబు నాయుడు కొడుకులు 100 జన్మ ఎత్తినా సరే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు లాంటి పాలన తిరిగి ఆంధ్ర రాష్ట్రంలో తీసుకుని రాలేరు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే రైతులు గాని ప్రజలు గాని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తిరిగి రావాలని కోరుకుంటున్నటువంటి పరిస్థితుల్లో నేపథ్యంలో ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మెడలు వంచి ఖచ్చితంగా ఏది ఏమైనా సరే ప్రజలకు సంబంధించినటువంటి మనం ఏదైతే అనుకున్నామో, ప్రజలకు మేలు జరగాలని భావించామో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విషయాల్లో నేను మరలా మీ అందరికీ రైతులకు చెప్తున్నా, ఎవరు ఆధారపడాల్సినటువంటి అవసరం లేదు. ఎకరాకు 3 బస్తాలు 2 బస్తాలు అంటే ఊరుకోం. ఎకరాకు 3 బస్తాలని చెప్పి నియమ నిబంధనలు పెట్టి రైతులను ఇబ్బందులు పెడితే ఖచ్చితంగా రైతుల పక్షాన పోరాటానికి అధికారం ఉన్నా లేకపోయినా మీ ఇంటి బిడ్డగా గోవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారని గుర్తుంచుకోండి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి ఇంకా కూడా ప్రతిపక్షంలో ఈ రోజు దానికి సంబంధించి రైతులకు నిలబడి ఈ రోజు ధీటుగా ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొని సమాధానం చెప్పగలిగేటువంటి నాయకుడు మనకున్నాడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోండి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ అతి తక్కువ సమయంలో ఒక్క పిలుపుతో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.